టీయూడబ్ల్యూజే రామాయంపేట ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా బసన్నపల్లి మల్లేశం, ప్రధాన కార్యదర్శిగా పటేరు రాము ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గురువారం పట్టణంలోని ప్రగతి రిసార్ట్లో టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు శంకర్ దయాల్చారి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డీజే శ్రీనివాస్ శర్మ, జర్నలిస్ట్ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కంది శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగాయి. ఎన్నికల అధికారిగా టీయూడబ్ల్యూ జిల్లా కోశాధికారి ఓడెం దేవరాజు వ్యవహరించారు. ఎన్నికల్లో ఉపాధ్యక్షులుగా బొంతుల సత్యనారాయణ, బల్లా యాదగిరి, కోశాధికారిగా తుజాల శ్రీనివాస్ గౌడ్, సంయుక్త కార్యదర్శిగా కర్రే నరేందర్, కార్యవర్గ సభ్యులుగా తుడుం పెంటయ్య, సార్గు నరసింహులు, రామచంద్రారెడ్డి సర్దార్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ముఖ్య సలహాదారుగా డీజీ శ్రీనివాస్ శర్మ, ఊడెం దేవరాజులు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షునిగా ఎన్నికైన బసన్నపల్లి మల్లేశం మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా తమ అధ్యక్షునిగా కొనసాగిస్తున్న తోటి జర్నలిస్టులకు కృతజ్ఞతలు తెలిపారు. జర్నలిస్టుల సమస్యల కోసం, సంక్షేమం కోసం ఎల్లవేళలా కృషి చేస్తానన్నారు. ప్రధాన కార్యదర్శి పటేలి రాము మాట్లాడుతూ రాష్ట్రంలో జర్నలిస్ట్ సమస్యలపై పోరాడుతున్న సంఘం టీయూడబ్ల్యూజే సంఘం మాత్రమేనని అన్నారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తారని హామీ ఇచ్చారు.
నమస్కారం. మరి ఈరోజు రామాయంపేట ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గతో పాటు సర్వసభ్య సమావేశము ఏర్పాటు చేసుకోవడానికి నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశానికి మన ముఖ్య అతిథులుగా మా జిల్లా యూనియన్ అధ్యక్షులు శంకర్ దయాచారి గారు, అలాగే జర్నలిస్టుల సంక్షేమ కమిటీ రాష్ట్ర కమిటీ సభ్యుడు మిత్రుడు కంది శ్రీనివాసరెడ్డి గారు హాజరయ్యారు. సంతోషం, చాలా సంతోషం. మరి మా కమిటీ 2 years అయిపోతుంది, కాలపరిమితి అయిపోయింది. కారణంగా మళ్ళీ ప్రెస్ క్లబ్ ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతిలో జరుపుకోవాలన్న ఉద్దేశంతో మేమందరము కూర్చొని సమావేశమై ఎలాంటి పోటీ మాలో మాకు ఎలాంటి
ఐజేయు నూతన కార్యవర్గం ఏర్పాటుకు ఇచ్చేసిన జిల్లా అధ్యక్షులు శంకర్ దయాళ్ శర్మ గారికి మరియు ఐజేయు సభ్యుల సీనియర్ నాయకులకు అందరికీ నమస్కారాలు. నూతన కార్యవర్గం ఏర్పాటుకు సహకరించిన పెద్దలందరికీ నమస్సుమాంజలు తెలుపుతూ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నన్ను ప్రధాన కార్యదర్శిగా నియమిస్తూ మరోసారి అవకాశం ఇచ్చినందుకు తోటి జర్నలిస్టులందరికీ అభినందనలు తెలుపుతున్నాను.
జర్నలిస్టుల సంక్షేమం కోసం నిరంతరం పోరాటం చేసేందుకు ఐజేఏతో కలిసి నేను కృషి చేస్తాను. గతంలో గత 20 సంవత్సరాలుగా టీయూడబ్ల్యూజే 143లో ఉన్నప్పటికీ మళ్ళీ టీయూడబ్ల్యూజే ఐజేఏతో కలిసి జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేయడానికి నేను ముందుకు వచ్చాను. నన్ను సాదరంగా ఆహ్వానించి మళ్ళీ ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వారితో పాటు ప్రతిసారి జర్నలిస్టుల సంక్షేమం కోసం నా వంతుగా కృషి చేస్తానని, తారతమ్య భేదాలు లేకుండా అందరినీ కలుపుకోపోయే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. జర్నలిస్టుల సంక్షేమమే కాకుండా ప్రజలకు సేవ చేసే విధంగా నేను ముందుకు వెళ్తానని, నిరుపేదలకు ఏవైనా సహకారాలు అందించేందుకు మన ప్రెస్ క్లబ్ నుంచి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చేందుకు కృతజ్ఞతలు.
విలేకరుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు మరి శ్రీనివాస్ రెడ్డి, మా అధ్యక్షుడు మల్లేశం రాము, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు శర్మ, మరి అందరు నా తోటి మిత్రులు. ఈ సమావేశాన్ని మన కార్యవర్గం ముగింపు జరుగుతున్నది కాబట్టి మళ్ళీ పునరుద్ధరణ కార్యక్రమంలో మరి జిల్లా నాయకుల ఆధ్వర్యంలో చేసుకోవడం అనేది ఇది శుభపరిణామం. ఎందుకంటే ఎప్పుడప్పుడు ఈ యొక్క క్లీనింగ్ ప్రాసెస్లో మరి కొత్త
రామాయంపేట పట్టణ ప్రెస్ క్లబ్ ఎన్నికలకు ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా అధ్యక్షుడు శంకరన్న గారికి, అలాగే జర్నలిస్టు సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు కంది శ్రీనివాస్ గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డిండి శ్రీనివాస్ శర్మ గారికి, మరియు నూతనంగా అధ్యక్షునిగా మరోసారి ఎన్నికైన మల్లేశం గారికి, కార్యవర్గ సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అయితే గత కొద్ది రోజులుగా కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. వాటి గురించి పోవద్దు, కానీ ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను నేను. నరేంద్ర బంద్ చేయండి. కూడా మనమే అని నేను అనుకుంటున్నాను. అయితే గతంలో కూడా శర్మనాను ఒక 2-3 సందర్భాలలో 2-3 మీటింగ్లకు చెప్పినాం, అందరినీ కలుపుకొని పోతా, సమిష్టిగా అందరితో కలిసి చేస్తా అని చెప్పేసి. ఈ
నూతన కార్యవర్గం ఏర్పాటు సందర్భంగా మనము ఈరోజు ఇక్కడ సమావేశం జరుపుకోవడం జరిగింది. కాబట్టి మనమందరం మన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మన యూనియన్ కార్యక్రమాలే కాకుండా మన సంఘం తరపున కొన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపడతామని మీకు హామీ ఇస్తూ, తర్వాత రానున్న రోజుల్లో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య మెగా క్యాంపులను కూడా గ్రామీణ ప్రాంతాల్లో మా ప్రెస్ క్లబ్ నుండి తీసుకుంటామని ఈ సందర్భంగా ప్రకటించడం జరుగుతుంది. మరి దీనికి ప్రెస్ క్లబ్ సభ్యులంతా అందరూ సహాయ సహకారాలు అందించాలి. మరి సభ్యులు ఏదైనా సహకారం అందిస్తేనే ఆ సంఘం నిలబడుతుంది. సంఘ సభ్యులే.
నమస్కారం. TUWJ IJU రామాయంపేట ప్రెస్ క్లబ్ కార్యవర్గాన్ని పాత కార్యవర్గం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేస్తూ ఈరోజు నూతనంగా కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు టీజీ శ్రీనివాస శర్మ గారు, జర్నలిస్టుల సంక్షేమ కమిటీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కంది శ్రీనివాసరెడ్డి గారు, జిల్లా కోశాధికారి దేవరాజు గారు, స్థానిక ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మల్లేష్ గారు, అదేవిధంగా రామాయంపేట ప్రెస్ క్లబ్ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గడిచిన కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా మనకు తెలిసినాయి. ఏదేమైనా జర్నలిస్టుల సంక్షేమమే ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం పనిచేస్తుందని చెప్పి మరోసారి తెలియజేస్తూ ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చాలా రోజులుగా అక్రిడేషన్ కార్డుల విషయంలో కావచ్చు, హెల్త్ కార్డుల విషయంలో కావచ్చు తాత్సారం చేస్తుంది. మరి ఈ విషయంలో రాష్ట్ర నాయకత్వం కూడా చాలా సీరియస్గా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అక్రిడేషన్ కార్డులు మరియు జర్నలిస్టుల మన హెల్త్ కార్డు సంబంధించినటువంటి విషయంలో చర్చలు కూడా.
కార్యవర్గ సభ్యులు డిజి శ్రీనివాస్ శర్మ గారు, జిల్లా అధ్యక్షుడు తమ్ముడు మిత్రుడు శంకర్దయాళ్ చారి, ఇక్కడున్న నూతన ప్రెస్ క్లబ్ ఎన్నుకోబోయే కార్యవర్గ సభ్యులకు నా అభినందనలు. వీళ్ళు కూడా అందరికీ కూడా పాత సభ్యులే. నేను 1992 నుంచి కూడా మెదక్ స్టాఫ్ రిపోర్టర్గా వెళ్ళినప్పటికి కూడా ఇక్కడ అవినాభావ సంబంధం ఉంది. టీయూడబ్ల్యూజే ఐజేయుకు నాకు ఇక్కడ ప్రెస్ క్లబ్ వైస్ ప్రెసిడెంట్ నుంచి మొదలుకుంటే జాతీయ కౌన్సిల్ సభ్యునిగా 3 సార్లు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యునిగా 4 సార్లు, జిల్లా వైస్ ప్రెసిడెంట్గా కార్యదర్శిగా ఇక్కడ నుండే ప్రస్థానం ప్రారంభించిన కాబట్టి మెదక్ రామాయంపేట ప్రెస్ క్లబ్కు నాకు అనుబంధం ఎక్కువ ఉంది. 92 నుంచి నేను ఇక్కడ ఆంధ్రభూమి, వార్త, అన్ని దినపత్రికలలో ఇక్కడ తాత్కాలికంగానే ఇవన్నీ కూడా భేదాభిప్రాయాలు అనేటువంటి తాత్కాలికంగా వచ్చినాయి. అవి రాను రాను సర్దుకుంటాయి. సర్దుకోకపోతే రాష్ట్ర నాయకత్వం చూస్తూ ఊరుకోదు అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే మీరు అందరూ అక్కడ కూడా మన సభ్యులే, నాతో పాటు టీయూడబ్ల్యూజే మా ఇద్దరితో పాటు వాళ్ళు కూడా ఉన్న పనిచేసిన వాళ్ళే. కొంత వ్యక్తిగతంగా గతంలో ఏముంటుండే, ఏదైనా సర్వీస్ చేద్దాం, పబ్లిక్ సర్వీస్ చేద్దామన్న ఉద్దేశంతోనే ప్రెస్ క్లబ్ నిర్మాణమైంది. మొన్నటి వరకు కూడా కార్యక్రమాలు అట్లే నడిచినాయి. ఇక ముందు కూడా నడవాలని కొత్త కార్యవర్గ సభ్యులకు అందరూ సూచిస్తున్నాను. అప్పుడున్న రెండే రెండు, ఏది అప్పుడున్న పీపుల్స్ వారికి సంబంధించిన వార్తలు ఒక
ఓకేనా?
రామాయంపేట ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి నన్ను అధ్యక్షునిగా కొనసాగిస్తున్నందుకు వాళ్ళకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. 5 సంవత్సరాలు నుండి ఏకధాటిగా అధ్యక్షుడిగా ఉండడం అంటే వాస్తవానికి చెప్పాలంటే సార్, మా యూనియన్లో వయసులో అందరికంటే నేను కొంత చిన్నోన్ని అయినా కొంత నాకున్న పని వల్ల కొంత సమయం ఉంటుంది. సమయం ఉండడం వల్ల జర్నలిస్టులకు ఎవరికన్నా ఏ అవసరం ఉన్నా, ఏ సమస్య ఉన్నా నేను టైం ఇవ్వగలుగుతున్నా. దానివల్లే నాకు మళ్ళీ అవకాశం ఇచ్చారని నేను అనుకుంటున్నా. అందరికీ మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు. ముందుగా అన్నట్టుగా పొరపాటు జరిగింది అని అన్నాడు. యాక్చువల్గా చెప్పాలంటే అడగాలి, ఎవరైనా అడగాలి. నా సిద్ధాంతం కూడా ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి అనేది నా సిద్ధాంతం. నన్ను కూడా ప్రశ్నించవచ్చు అట్లా. అందులో భాగంగా నేను పొరపాటు చేయని కూడా ఏం లేదు, నేను దేవుణ్ణి కాదు, జరిగి ఉండొచ్చు. ఏ ఉన్నా పొరపాటు ఉంటే ఖచ్చితంగా నేను సరిదిద్దుకుంటా, అందరికీ అనుకూలంగా నేను పనిచేస్తా. అట్లనే ఇంకా ఖచ్చితంగా సామాజిక కార్యక్రమాలు యూనియన్ తరఫున ఖచ్చితంగా చేస్తాము. అట్లనే త్వరలోనే ఒక మెగా హెల్త్ క్యాంప్ కూడా నిర్వహిస్తాము. అందరం ఒకసారి చర్చించుకొని దాంతోపాటు మరొకసారి కూడా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you very much.